ప్రభువునందు ప్రియమైన ట్రినిటీ బ్యాప్టిస్ట్ సంఘం, సంఘ కాపరి, సంఘ పెద్దలకును, స్త్రీల సమాజమునకును, యవ్వన సమాజమునకును, సండే స్కూల్ పిల్లలకును, రెవరెండ్ డాక్టర్ కేసీఎస్ గారి యొక్క పరిచర్యలో కొనసాగినటువంటి పరిచర్య అంతటిని జ్ఞాపకం చేస్తూ, మా కుటుంబం ద్వారా సెంటినరీ ట్రినిటీ బ్యాప్టిస్ట్ సంఘం 116 సంవత్సరములు జరుపుకుంటున్న శుభకర దినములనందు ప్రత్యేకముగా దైవాశీస్సులు, దీవెనలు మీకు కలగాలని ఆశిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకముగా ట్రినిటీ బ్యాప్టిస్ట్ సంఘం సభగా ఉన్నటువంటి దినములలో నేను ఆ సంఘమునకు కాపరిగా వచ్చితిని. సభగా ఉన్నటువంటి సంఘముగా మార్చబడి, సంఘము ట్రినిటీ సెంటినరీ బ్యాప్టిస్ట్ సంఘముగా మార్చబడి, 23 సంవత్సరంలో ఘనమైన సేవ ఆ స్థలముందు నా ద్వారా జరిగించుకొని, అనేకమైన ఉపసంఘములను నిర్మించుకున్నట్టు కూడా దేవుడు కృప చేసినాడు. ఇప్పుడు గొప్ప పరిచర్య జరుగుతున్నదని ఆశిస్తున్నాం. అనేక సంవత్సరములు ఈ విధముగా సంవత్సరం వెంట సంవత్సరములు జరుగుతుండగా ఆయన కార్యములు నూతన పరచబడాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రత్యేకముగా సంఘముపై దైవ దీవెనలు, ఆశీర్వాదాలు ఎల్లవేళలా కలగాలంటే దేవుని ప్రేమించేవారుగా ఉండాలి. అలాగే నన్ను ప్రేమించారు, దైవ సేవకులందరూ కూడా ప్రేమిస్తూ ఉన్నారు. దైవ సేవకుల యొక్క ప్రేమానురాగం, ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉంటాయని, ప్రతి కుటుంబమునకు కూడా మా కుటుంబ పక్షంగా ఆశీర్వాదాలు, దీవెనలు పంపుతూ, ఈ 116వ సంవత్సర శుభకర దినమందు మరి ముఖ్యంగా సంఘము ఎత్తైన కొండ మీద నిర్మించబడినటువంటి యెరూషలేము వలె సిద్ధపరచబడాలని, ప్రభు కొరకు సిద్ధపరచబడే, ఎత్తబడే సంఘములో చేర్చబడాలని కోరుతూ ఈ కొద్ది మాటల చేత నేను శుభాశయములు, ఆశీర్వాదములు ఇస్తూ ముగిస్తూ ఉన్నాను.
A silent night.